నీలకంఠం ఇంటికైతే ప్రభావతి సత్యం అయితే వచ్చారనమాట. నీలకంఠం ఇప్పటికీ మీ సంబంధం చేసుకోవడానికి మాకు సమ్మతమే అని చెప్పేసి అయితే నీలకంఠం అంటూ ఉన్నాడు అనమాట. ఆ మాటలకేమో ప్రభావతి సత్యం అయితే సంతోషంగా ఉన్నారనమాట. మీరు ఇప్పుడు ఓకే అంటే ఇప్పుడే తాంబూలాలు పంచుకుందాము అని చెప్పేసి అయితే నీలకంఠం అంటూ ఉన్నాడు అనమాట. ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటున్నారనమాట, సత్యము ప్రభావతి. ఇంకేం కావాలి మాకు అని చెప్పేసి అయితే అప్పట్లోగా ఒక్కొక్క వైట్ కార్ అయితే వచ్చిందనమాట. వచ్చిందని వచ్చేసరికి ఏమో వీళ్ళైతే ఇంట్లోనేమో నీలకంఠం, సత్యం, ప్రభావతి వీళ్ళందరూ కూడా తాంబూలాలు మార్చుకుంటున్నారనమాట. అప్పట్లోగా బాలు ఏమో ఆ కారులో నుంచి దిగి ఒరే రారా ఇంటి నుంచి బయటికి అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తున్నారు. సెక్యూరిటీ వాళ్ళు రౌడీలేమో బాలునైతే ఆపుతూ ఉన్నారనమాట. అప్పట్లోగా నీలకంఠం వాళ్ళ కొడుకైతే వచ్చారు. ఒరే రారా, నువ్వు అసలు నా చె నా చెల్లిని పెళ్లి చేసుకోవడం నీకు అర్హత లేదురా, నువ్వు అసలు ఇంత రౌడీవా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. అప్పట్లోగా అక్కడ ఉన్న వాళ్ళ సత్యము వాళ్ళ అమ్మ ప్రభావతి అయితే బయటకు వచ్చారనమాట. వచ్చేసరికి ఏంటమ్మా మీరు ఎక్కడ ఉన్నారు అని అంటే, ఈ సమయమే కన్ఫర్మ్ చేసుకుందామని వచ్చాము, నువ్వు వచ్చావు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే వీడైతే బాలు అయితే పట్టించుకోకుండా వీళ్ళని సంజయ్ అయితే కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. అప్పుడేమో సత్యం బాలునేమో గట్టిగా చెంప మీద కొడతాడనమాట. కొట్టగానే అక్కడికక్కడ ఆగిపోతాడనమాట. నీలకంఠం నవ్వుతూ ఉన్నాడనమాట బాలుకి వాళ్ళ పేరెంట్స్తోనే కొట్టించానని చెప్పేసి అయితే. ఒక్కసారిగా ఇంకా అక్కడ షాక్ అయిపోయారు అనమాట. If you like this video please like, share, subscribe.